ఏమి సినిమాలు తీస్తున్నారయ్యా ఓ దర్శక నిర్మాతలారా ఎంత నీచంగా ఉన్నారెందమ్మో అర్ధ నగ్న భామలారా వాడు చదువుకోని సక్రమంగా ఉండమంటే విక్రమార్కుడు చూసొచ్చిండు అక్రమాలకు అలవాటయ్యిండు వాడు పోకిరి సినిమాను మా పోరాడు గల్లి గుండా వాడు గుండెల్లా గులపమయ్యిండు ఏమి సినిమాలు తీస్తున్నారయ్యా ఓ దర్శక అర్ధనగ్న బామలారా మీ అందాల బామను ఐదు గుంటల పొలము నాటు పెట్టాలే రమ్మాను ఆమె ఊపుడు చూపెట్టి పొమ్మాను లేక హీరోల ఎవడైనా ఒక్కటే ఇరువాలు దున్నాలే రమ్మాను ఆని దమ్మేందో చూపెట్టి పొమ్మాను ఏమి సినిమాలు తీస్తున్నారయ్యా ఓ దర్శక నిర్మాతలారా ఎంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధ నగ్న బామా